నమస్తే, welcome to SP news. YS Jaganmohan Reddy జన్మదినోత్సవాన్ని పురస్కరించుకుని ఎమ్మెల్యే జక్కంపూడి రాజా గణేష్ ఆధ్వర్యంలో మెగా జాబ్ మేళా. మనసున్న మహా మనిషి, మనందరి అభిమాన నాయకుడు ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి చిరకాలం వర్ధిల్లాలి అని తూర్పుగోదావరి జిల్లా వైసీపీ అధ్యక్షులు, రాజానగరం శాసనసభ్యులు జక్కంపూడి రాజా ఆకాంక్షించారు.
ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి యొక్క పుట్టినరోజు సందర్భంగా ఆ భగవంతుడి యొక్క చల్లటి ఆశీస్సులతో ఈ రాష్ట్ర ప్రజలకి మరింత గొప్ప మెరుగైన పరిపాలన ఆయన ఆధ్వర్యంలో రావాలని, ఆయనకి ఆ దేవుడి దయ వలన మంచి ఆయురారోగ్యాలు, సుఖ సంతోషాలు, మరింత నాయకత్వ ఇది ఇవ్వాలని చెప్పి భగవంతుణ్ణి కోరుకుంటూ, ఈవేళ ప్రతి ఏడాది ఏదైతే రాజానగరం నియోజకవర్గంలో ముఖ్యమంత్రి గారి యొక్క పుట్టినరోజుని పురస్కరించుకుని ఓ మెగా మెడికల్ క్యాంప్ని నిర్వహిస్తూ ఉంటాం. మరి ఈ ఏడాది తమ్ముడు జక్కంపూడి గణేష్ ఆధ్వర్యంలో ఆదికవి నన్నయ్య విశ్వవిద్యాలయంలో మెగా జాబ్ మేళాని కండక్ట్ చేయడం జరుగుతూ ఉంది. గడిచినటువంటి 2-2.5 సంవత్సరాలుగా గడప గడపకి మన ప్రభుత్వం అనేటువంటి కార్యక్రమం ద్వారా గతంలో ఎప్పుడు ఎవరు ఈ నియోజకవర్గంలో ఈ స్థాయిలో ప్రజలతో మమేకమై ప్రతి ఇంటికి వెళ్ళి వారికి చేసినటువంటి మేలును వివరిస్తూ ఇంకా వాళ్ళకున్నటువంటి కష్టాలని ఇబ్బందుల్ని తెలుసుకుంటూ వాటికి పరిష్కారం చూపించేటటువంటి దిశగా అడుగులు వేస్తూ, అందులో భాగంగానే ఏదైతే చాలామంది తల్లిదండ్రులు వారి పిల్లల యొక్క భవిష్యత్తు కోసం వారికి ఉద్యోగాలు లేక ఇబ్బందులు పడుతున్నటువంటి వారికి ఒక అవకాశం కల్పించాలి. వారికి ఎక్కడెక్కడైతే వివిధ రంగాల్లో ఉన్నటువంటి పెద్ద పెద్ద కంపెనీల్లో పెద్ద పెద్ద క్వాలిఫికేషన్స్ దగ్గర నుంచి మొదలుపెట్టి మరి మన చుట్టుపక్కల మన ప్రాంతీయ సంస్థల్లో దగ్గర దగ్గరలో ఉన్నటువంటి చిన్న చిన్న ఆర్గనైజేషన్స్ వరకు, 10th class qualification వరకు కూడా, అంటే 10th నుంచి మొదలుపెట్టి హై క్వాలిఫికేషన్స్ ఉన్నటువంటి వాళ్ళ వరకు కూడా ఏవేవైతే ఆపర్చునిటీస్ ఉన్నాయో వాళ్ళందరికీ కూడా ఇవాళ ఒక వేదికని క్రియేట్ చేస్తూ ఇవాళ ఇక్కడ ఒక జాబ్ మేళాని కండక్ట్ చేయడం జరిగింది. దాదాపుగా 40కి పైగా కంపెనీస్కి సంబంధించినటువంటి హెచ్ఆర్స్ వచ్చారు. వారికి అవసరమైనటువంటి అన్ని సౌకర్యాలని కూడా ఇక్కడ కల్పించడం జరిగింది. అలాగే అన్ని గ్రామాల నుంచి కూడా పెద్ద ఎత్తున నిరుద్యోగ యువత కూడా ఇవాళ ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవడం కోసం కూడా ఇక్కడ రావడం జరిగింది. వారికి కూడా అన్ని సౌకర్యాలు, ఇక్కడ అవసరమైనటువంటి అన్ని వస్తువుల్ని కూడా కల్పించడం జరిగింది. సో సాధ్యమైనంత ఎక్కువ మందికి ఇవాళ ఈ జాబ్ మేళా ద్వారా ఉద్యోగ అవకాశాలు కల్పించి ముఖ్యమంత్రి గారి యొక్క లక్ష్యంలో భాగంగానే ఇవాళ నిరుద్యోగ యువతకి ఒక ఆశని, వాళ్ళ తాలూకా ఆలోచనల్ని మరి నిజాన్ని చేస్తూ వాళ్ళకు ఉద్యోగాలు ఇచ్చేటటువంటి కార్యక్రమం చేసి వాళ్ళ చేతుల్లో ఆఫర్ లెటర్స్ని కూడా పెట్టి పంపిస్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.
జనంలోనే తనుంటూ తన జనం కోసం బతికెరా, అభివృద్ధి సంక్షేమం రెండు కళ్ళుగా భావించెను కదరా. ఆపదంటే అండగుండే ఆప్తమిత్రుడురా, అత్యవసరాలలోన అన్నా ఆదుకుంటడురా. జై జగపురి జై జై జగపురి జై జై జగపురి.